Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, Vinayaka Chavithi ప్రతి ఇంట్లో కూడా బొజ్జ గణపయ్యకి తొమ్మిది రోజులు కూడా పూజలు చేస్తూ ఉంటారు. అయితే Vinayaka Chavithi ఏ రోజు జరుపుకోవాలి? మామూలుగా ముహూర్తం ఏమైనా ఉందంటారు?
Vinayaka Chavithi కి ముహూర్తం అంటే ఏముండదు నాన్న. పొద్దున సాయంకాలంలో పందిళ్ళ దగ్గర పూజ చేస్తున్నారు, అది కూడా సంప్రదాయం కాదు అసలు. లెక్క మాట చెప్పాలంటే ఇంకోటి కూడా చెప్తాను, గణపతి నవరాత్రులు శాస్త్రంలో లేవు. ఇది ఖచ్చితమైన మాట, ఎవ్వరు కాదన్నా నేను డిబేట్కి రెడీ.
అంటే గురుగారు అసలు చేసుకోకూడదు అంటున్నారా, నవరాత్రులు లేవు అంటున్నారా?
నవరాత్రులు నాలుగే ఉన్నాయి నాన్న. వసంత నవరాత్రులు, రాజశ్యామల నవరాత్రులు, శ్రీమద్దేవి నవరాత్రులు, వారాహి నవరాత్రులు, ఈ నాలుగే ఉన్నాయి. నాలుగు కూడా స్త్రీమూర్తులకే ఉన్నాయి. గణపతి నవరాత్రులు లేవు. మరి ఎక్కడి నుంచి వచ్చినాయి
అంటే ఏ విధంగా ఇది ఆచారంలోకి వచ్చిందంటారు అసలు?
చెప్తా నాన్న. మనం స్వాతంత్రం రాకముందు భారతీయులందరూ కూడా ఒక చోట కూరుకుంటే ఈ బ్రిటిష్ వాళ్ళు వచ్చి కొట్టేసేవాళ్ళు కొట్టేసేవాళ్ళు నానా హింసలు పెట్టేవాళ్ళు. ఆ సమయంలో లాల్ బహదూర్ శాస్త్రి గారు గణపతికి తొమ్మిది రోజులు పూజ చేస్తూ హిందువులందరం ఒక చోట కూడుకోవడానికి అవకాశం ఉంటుంది, మీటింగ్లో మాట్లాడుకోవడానికి అని చెప్పి గణపతి నవరాత్రులు ప్రారంభించారు.
అప్పటి నుంచి.
అక్కడి నుంచి గణపతి నవరాత్రులు వచ్చినాయి. సశాస్త్రమైనటువంటి గణపతి నవరాత్రులు అయితే కాదు. గణపతికి ఒకటే రోజు పూజ ఉంటుంది, రెండో రోజు విసర్జన ఉంటుంది.
అయితే గురుగారు మామూలుగా ఇంట్లో చూసుకుంటే మూడు రోజులు ఐదు రోజులు వినాయకుని పెట్టుకుంటూ ఉంటారు, పూజలు చేస్తూ ఉంటారు. అయితే మండపాల్లో ఇందాక మీరు అన్నట్టుగా తొమ్మిది రోజులు కూడా వినాయకుని నిత్య పూజలు చేసి పొద్దున్న సాయంత్రం చివరి రోజు అంగరంగ వైభవంగా కూడా నీళ్ళలో నిమజ్జనం చేస్తూ ఉంటారు. మరి ఈ మొత్తం కూడా కార్యక్రమం ఏ విధంగా వచ్చింది అంటారు?
నిజంగా మాట చెప్పాలంటే గణపతి నవరాత్రులు లేవు నాన్న, అసలు మరుసటి రోజునే నిమజ్జనం చేయమని చెప్తాను. కానీ గణపతి నవరాత్రులు చేయటం వల్ల కూడా చాలా లాభాలు ఉన్నాయి. ముఖ్యంగా తొమ్మిది రోజులు ఒక్కో చోట ఒక్కో భో రోజు భోజనం చేసినా భోజనం లేనటువంటి వాడికి చక్కగా కడుపు నిండా భోజనం వస్తుంది.
భోజనం. అవును
నెంబర్ వన్. నెంబర్ టూ, స్టేజీలు వేసే వాళ్ళకి డబ్బులు వస్తాయి, సంపాదన పెరుగుతుంది, వాళ్ళకి కూడా ఆర్థికంగా బలపడతారుగా. మైకులు పెట్టేటువంటి వాళ్ళకి వాళ్ళకి ఆర్థికంగా లాభం ఉంటుంది. లైటింగ్లు వేసే వాళ్ళకి వాళ్ళకి ఆర్థికంగా లాభం ఉంటుంది. మండపాలు కట్టేటువంటి వాళ్ళు ఉంటారు, డెకరేషన్ చేసేటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఒక విధంగా లాభం ఉంటుంది. అలాగే విగ్రహాలు తయారు చేసేటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఒక రకమైనటువంటి లాభం ఉంటుంది. తొమ్మిది రోజులు పూజ చేసేటువంటి పూజారి గారు ఉంటారు, పూజారి గారికి ఒక లాభం ఉంటుంది. తొమ్మిది రోజులు పూజా సామాగ్రి, పూలదండలు ఇవన్నీ అమ్ముతూ కొను కొనుక్కొచ్చుకుంటుంటారు, వాళ్ళకి ఒక రకమైనటువంటి లాభం, అంటే ఉపాధి కల్పించడం అవుతుంది.
అవును
దాంతోపాటు పసుపు కొమ్ములు, ఖర్జూర పండ్లు, వక్కలు, పసుపు, కుంకుమ, అగరబత్తీలు, కర్పూరం, విడిపూలు, పూలమాల, పండ్లు, తమలపాకులు, వక్కలు, వీళ్ళందరికీ ఉపాధి కలిగిస్తుందా లేదా హిందూ ధర్మం?
అవును. అందులో ఆ తొమ్మిది రోజులు కూడా భగవంతుడికి దగ్గరగా ఉంటారని చెప్పొచ్చు ముఖ్యంగా.
ఉంటారు కదా. దాంతోపాటుగా పిల్లలు, చిన్న చిన్న పిల్లలు కూడా పందిళ్ళు వేస్తారు నాన్న.
అవును గురుగారు.
వాళ్ళల్లో లీడర్షిప్ క్వాలిటీస్ బయటపడుతూ ఉంటాయి.
నలుగురిని కలుపుకుపోవటం ఎలా అని వాళ్ళకి తెలుస్తుంది. అప్పుడు నలుగురి దగ్గర నుంచి ఏదైనా ఒక మంచి పని చేయడానికి నలుగురితో ఎలా మాట్లాడాలి, ఎలా కమ్యూనికేట్ చేయాలి, ఆ స్కిల్స్ పెరుగుతాయి వాళ్ళల్లో. ఇదంతా కూడా మంచిగా చెడైతే కాదుగా.
కాదు.
కానీ దీంట్లో ముఖ్యంగా నేను చెప్పొచ్చేది ఏంటంటే నాన్న, పండుగ పండుగలాగా చేయండి, పోటీ తత్వంతో చేయొద్దు. పక్కవాడు ఐదు అడుగులు పెట్టాడు, నేను పది అడుగులు పెడతాను, అవునా? వినాయకుడు ఉండేదే ఇంత, అది కూడా మట్టితో తయారు చేయమని చెప్తున్నాను.
అవును
Vinayaka Chavithi ఎందుకు చేస్తాం అసలు మనం? వర్షాకాలంలో ఎందుకు వస్తుంది మనకి? భాద్రపద శుద్ధ చవితి రోజున Vinayaka Chavithi ఎందుకు వస్తుంది? వినాయకుడికి ఇరవై ఒక్క పత్రితో ఎందుకు పూజ చేస్తాము అంటే, భాద్రపద మాసం వర్షాకాలం సీజన్ నాన్న.
అవును.
కొత్త నీరు పాత నీరు కలుస్తాయి. ఆ రెండు నీళ్లు కలిసినప్పుడు తాగితే మనకి ఫీవర్లు, జ్వరాలు, జలుబులు ఇట్లాంటివన్నీ రోగాలు పుట్టుకొస్తూ ఉంటాయి.
డెంగ్యూ.
గణపతికి పూజ చేసేటువంటి ఇరవై ఒక్క రకాల పత్రిలో రోగ నిరోధక శక్తి ఉంటుంది. ఇవి తీసుకెళ్లి నీళ్లల్లో వేయడం ద్వారా వాటర్ని ఫిల్టర్ చేసి మనకిస్తుంది. ఆ వాటర్ తాగితే అప్పుడు అనా అనారోగ్యాలు బారిన పడకుండా, వైరల్ ఫీవర్స్ ఇవన్నీ వస్తుంటాయి కదా, అవి లేకుండా చక్కగా ప్రశాంతంగా ఆరోగ్యవంతంగా ఉండడం కోసం Vinayaka Chavithi కి ఇరవై ఒక్క ప రకాల పత్రితో పూజ చేసి అవి నీళ్ళలో కలపడం అనేటువంటిది ఆనవాయితీ.
అవును. కానీ ఈ రోజుల్లో ఎక్కడుంది గురూజీ?
మరి మొత్తం ఇరవై ఒక్క రకాల పత్రి కలుపుతున్నారు. దాంతో పాటుగా దేంతో దేంతోనో తయారు చేసిన విగ్రహాలు తీసుకెళ్ళి పెడుతూ ఉంటే ఈ రోగ నిరోధక శక్తికి కూడా రోగాలు పుట్టేంత కలుషితం చేస్తున్నాం మనం.
అవునండి.
ఇలాంటి వాటికి మీరు ఉసిరి చెట్టు తీసుకెళ్ళి ఏదైనా బావిలో కానీ నీళ్ళలో కానీ వేయండి, కొన్ని రోజులు వేస్తూ ఉండండి, నీళ్ళు తీయగా తయారవుతాయి, ఉప్పగా ఉన్న నీళ్ళు కూడా. అంటే ఆ ఉసిరి, ఇప్పుడు ఉసిరికాయ తిన్నప్పుడు తినేటప్పుడు పుల్లగా ఉంటుంది నాన్న, తిన్న తర్వాత నీళ్లు తాగడే తీయగా ఉంటుంది, అవునా?
తీయగా ఉంటుంది. అవునండి.
ఆ తీయదనం నీళ్ళలోకి వస్తాయి. అట్లానే దీంట్లో ఉండేటువంటి అన్నీ కూడా ఔషధీ గుణాలు, ఇరవై ఒక్క రకాల పత్రికలు కూడా అన్ని ఔషధీ గుణాలు ఉంటాయి, రోగ నిరోధక శక్తిని పెరుగు పెంచుతాయి, యాంటీబయోటిక్ అంటాం కదా, అలాంటి లక్షణాలు కలిగినటువంటి కాబట్టి అవి నీళ్ళలో వేస్తాం. అవి వేస్తే బాగానే ఉంటుంది. కానీ ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన విగ్రహాలు, ఇనుము, అవన్నీ నీళ్ళల్లో వేయటం ద్వారా ఏ రకమైనటువంటి ఆరోగ్యం మనకు వస్తుంది చెప్పండి? రోగాలు తప్పితే ఇంకా రోగాలకి అవే పుట్టిలుగా తయారవుతుంది.
ఇంకా అనేక రోగాలు వచ్చే అవకాశం ఉంది.
నిజంగానే మనకి ఎక్కడా నదులు లేవు, హుసేన్ సాగర్లో తీసుకెళ్ళి పోస్తాం, పడేస్తున్నాం. హుసేన్ సాగర్లో పడేస్తామంటే ఆ నీళ్ళు ఎలా ఉంటాయి? అందు మనం తాగగలుగుతామా నాన్న?
లేదు, అసలు ముట్టుకో అక్కడికి వెళ్ళడానికే మనం ఆలోచిస్తాం, ఆ వాసన పీల్చటానికి.
ఇష్టపడం కదా. అలాంటిది మరి భగవంతుడు మాత్రం అక్కడ వేస్తామంటే అన్ని రోజులు అంత పవిత్రంగా పూజ చేసి అన్ని ప్రసాదాలు పెట్టి ఇంత చేసి ఆ భగవంతుడిని తీసుకెళ్ళి అక్కడ పడేస్తూ ఉంటారు. దీంట్లో కూడా ఇంకా రకరకాలు ఉన్నాయి నాన్న పండుగల్లో. నేను అంటే బయట పందిళ్ళు చూస్తుంటాం కాబట్టి తెలుస్తుంది. అక్కడ ఉండేదేమో వినాయకుడు, పంతులు గారు వస్తారు ఏడింటికల్లా, వీడికి పది నిమిషాలు పూజ అయిపోవాలి, ఏడింటి దగ్గర నుంచి ఏడు బావు లోపల పూజ అయిపోవాలి. తర్వాత ఏంటంటే కేవు కేక ఈ పాటలు పెట్టుకోవాలి.
అవును,
ఈ పాటలు పెట్టడం కోసమే వీడి పావు గంటలు అయిపోవాలి, వెళ్ళిపోవాలి.
అయిపోవాలి.
బ్రాహ్మణుడు ఉండకూడదు ఎక్కువసేపు.
ఇలాంటివి ఇది ఇదా చేయమని చెప్పింది భగవంతుడు, చేయమని చెప్పింది. ఆ పాటలు పెట్టుకొని డ్యాన్సులు వేసుకుంటూ పిల్లలకి నేర్పించాల్సింది ఏంది? అక్కడ కూర్చొని చక్కగా గణపతికి సంబంధించినటువంటి కథలు వినండి, పురాణాలు వినండి, పూజలు చేసుకోండి, వీటి ద్వారా ఫలితం వస్తుంది. కానీ ఏ ఇట్లాంటి పాటలు పెట్టుకొని రికార్డింగ్ డ్యాన్సులు పెట్టుకొని ఇంకా నిమజ్జనం రోజును చూడాలి నాయన.
అవును గురుగారు,
అక్కడ హుసేన్ సాగర్లో నీళ్లు పారతాయో పారవో తెలియదు కానీ హైదరాబాద్ భాగ్యనగరంలో బీర్లు మాత్రం అట్లా పారిపోతాయి.
నిజంగానే గురుగారు. అంటే సాంప్రదాయం ఎటు పోతుంది అనే రోజుల్లో ఉన్నామని చెప్పొచ్చు. అంటే నిమజ్జనం రోజు చూసుకుంటే తాగడము, మాంసం సేవించటము, ఆ మీరు ఇందాక అన్నట్టు డీజేలు ఎంత దారుణంగా ఉంటాయంటే అందులో మొత్తం కూడా భూత పురాణాల పాటలే తప్ప ఎక్కడ భగవంతునికి సంబంధించిన పాటలు మాత్రం ఎక్కడా ఉండట్లేదు.
వినాయకుడికి నోరు వస్తే ఏం చెప్తాడు అనేటువంటి ఒక విషయానికి వస్తే, ఒరే నేను ఉండేదే ఇంత, మీరు ఇంత ఇంత విగ్రహాలు పెడుతున్నారు, రకరకాల పోటీలు పెట్టేసుకొని రకరకాల డ్రెస్సులు వేసి, ఒకడు గబ్బర్ సింగ్ వినాయకుడు అంటాడు, ఇంకోడేమో ఇంకో వినాయకుడు అంటాడు, ఇంకోటి ఇంకో వినాయకుడు అంటాడు, ఇవన్నీ రకరకాల వినాయకులను పెట్టేసి నాకున్న అసలున్న ఆకృతిని తీసేసి మీకు ఇష్టం వచ్చినటువంటి ఆకృతులను నన్ను తయారు చేసుకొని నా మీద హేళన చేస్తూ జోకులు వేసుకొని పంతులు గారిని పిలిచి పూజ సరిగా చేయించకుండా అని వెళ్ళిపోగానే కెవ్వుకేకల పాటలు పెట్టుకుని ఎగురుతూ తొమ్మిది రోజులు ఏదో పవిత్రంగా పూజ చేశామనుకునేటువంటి మీరు తొమ్మిదో రోజు నన్ను తీసుకెళ్ళి నిమజ్జనం చేయడానికి వెళ్ళేటప్పుడు మీరు తాగి తప్ తందనాలాడి నా పక్కన నిల్చొని డీజే సౌండ్లు పెట్టుకొని డీజే సౌండ్లకి చాటంతా ఉన్న నా చెవులే దెబ్బతింటున్నాయి, వాటిల్లోనే కర్ణభేరి పగిలిపోయేంత శబ్దాలు పెడుతున్నారు.
అవును
మీరు పక్కన నిల్చొని అరవకపోయినా పర్లేదు, సైలెంట్గా ఉంటే చాలు అనుకునే పరిస్థితుల్లో జయ బోలో గణేష్ మహారాజు అంటున్నారు. మీరు తాగిన తుంపర్లు మొత్తం నా మొహం మీద పడుతున్నాయి, నా విగ్రహం కూడా మత్తుగా తయారైపోతుంది. మీరు తాగిన మత్తుకి నేను కూడా మత్తుగానే కనబడుతున్నాను మీ కళ్ళకి. ఇంత పవిత్రమైన పూజ చేసి ఇన్ని తుంపర్ల మధ్యలో ఈ డీజేల సౌండ్ల మధ్యలో తీసుకెళ్ళి నన్ను నిమజ్జనం చేస్తే నేను మీకేం విఘ్నాలు లేకుండా చేస్తాను, ఎందుకు చేయగలుగుతారా అని చెప్పి వినాయకుడు చెప్తూ ఉంటాడు.
అన్ని.
For more videos like this, subscribe Big T V channel.